ప్రియమైన ప్రియమైన కుటుంబ సభ్యులారా, ప్రియమైన ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, పిల్లలు మరియు యువతరా, నేను మార్సెలినా హోరో. ఈ రోజు ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ రోజు. సంవత్సరంలో ఈస్టర్ మూడవ వారం. ఈ రోజు Blessing the Home New Dawn సీజన్ రెండు యొక్క పదకొండవ ఎపిసోడ్. వివరించబడిన బైబిల్ వచనాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. యాస్టరిస్క్ కీర్తన ముప్పై నుండి ఏడు. యాస్టరిస్క్ అసలు వచనం, ఓ ప్రభూ, నీ కృపతో నీవు నా పర్వతాన్ని నిర్మించావు. నీవు నీ ముఖాన్ని దాచుకున్నప్పుడు, నేను ఇబ్బంది పడ్డాను. యాస్టరిస్క్ అర్థం, కీర్తనకర్త ఇక్కడ దేవుని కృప ద్వారా తన స్థానం బలంగా ఉందని దేవునికి కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. అయితే, దేవుడు తన ముఖాన్ని దాచినప్పుడు, కీర్తనకర్త ఇబ్బంది పడ్డాడు. ఈ వచనం మన స్థిరత్వం మరియు విశ్వాసం దేవుని కృపపై ఆధారపడి ఉంటుందని మరియు మనం ఆయన ఉనికిని అనుభవించనప్పుడు, మనం బలహీనంగా మరియు భయపడతామని భావిస్తామని చూపిస్తుంది. యాస్టరిస్క్ యెహెజ్కేలు నలభై నుండి ఒకటి. యాస్టరిస్క్ వచనం, మన చెరలోని ఇరవై ఐదవ సంవత్సరంలో, సంవత్సరం ప్రారంభంలో, నెల పదవ రోజున, ప్రభువు హస్తం నాపైకి వచ్చి నన్ను అక్కడికి తీసుకెళ్ళింది. యాస్టరిస్క్ అర్థం, ఈ వచనం ప్రవక్త యెహెజ్కేలు దర్శనం యొక్క ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇది చెరలోని ఇరవై ఐదో సంవత్సరంలో, సంవత్సరం ప్రారంభంలో, నెల పదవ రోజున జరిగింది. ప్రస్తావించబడిన ఈ నిర్దిష్ట సమయం ఈ దర్శనం యొక్క చారిత్రక ఔచిత్యాన్ని మరియు ప్రాముఖ్యతను చూపుతుంది. దేవుని హస్తం యెహెజ్కేలుపైకి వచ్చింది, అంటే దేవుడు ప్రత్యేకంగా అతనికి మార్గనిర్దేశం చేసి అతనికి దర్శనాన్ని చూపించాడు. ఈ అధ్యాయంలో జెరూసలేంలోని కొత్త ఆలయం యొక్క వివరణాత్మక దర్శనం ఉంది. యాస్టరిస్క్ హెబ్రీయులు తెల్లవారుజాము నాలుగు గంటల పన్నెండు నిమిషాలు. యాస్టరిస్క్ వచనం, దేవుని వాక్యం సజీవమైనది మరియు ప్రభావవంతమైనది, రెండు వైపులా పదును ఉన్న ఏ కత్తి కంటే పదునైనది, ఆత్మ మరియు ఆత్మ, కీళ్ళు మరియు మజ్జలను విభజించేంత వరకు గుచ్చుతుంది, హృదయం యొక్క ఆలోచనలు మరియు ఉద్దేశాలను తీర్పు ఇస్తుంది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ అర్థం, ఈ వచనం దేవుని వాక్యం యొక్క శక్తి మరియు ప్రభావాన్ని వివరిస్తుంది. ఇది సజీవంగా మరియు చురుకుగా ఉంటుంది మరియు ఇది మన అంతర్గత జీవి యొక్క లోతులను, ఆత్మ, ప్రాణం, కీళ్ళు మరియు మజ్జలను, చేరుకోగలదు.
ఇది మన ఆలోచనలు మరియు ఉద్దేశాలను తీర్పు చెప్పగలదు, అంటే ఇది మన నిజమైన స్వభావాన్ని బహిర్గతం చేస్తుంది మరియు మనం నిజంగా ఏమి ఆలోచిస్తున్నామో మరియు అనుభూతి చెందుతున్నామో చూపిస్తుంది. యాస్టరిస్క్ యెహోషువ ఒకటి నుండి తొమ్మిది. యాస్టరిస్క్ అసలు వచనం, నేను మీకు ఆజ్ఞాపించలేదా? బలంగా మరియు ధైర్యంగా ఉండండి. భయపడకండి మరియు నిరుత్సాహపడకండి. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ దేవుడైన యెహోవా మీతో ఉంటాడు. యాస్టరిస్క్ అర్థం, ఈ వచనం మోషే తర్వాత ఇశ్రాయేలీయులను నడిపించబోతున్నప్పుడు దేవుడు యెహోషువకు ఇచ్చిన ప్రోత్సాహం. దేవుడు అతన్ని బలంగా మరియు ధైర్యంగా ఉండమని ఆజ్ఞాపించాడు, భయపడకూడదని లేదా నిరుత్సాహపడకూడదని నిషేధించాడు మరియు అతను ఎక్కడికి వెళ్ళినా దేవుడు అతనితో ఉంటాడని అతనికి హామీ ఇచ్చాడు. ఈ వచనం విశ్వాసులు సవాళ్లను ఎదుర్కొనేటప్పుడు ధైర్యం మరియు విశ్వాసం కలిగి ఉండాలని ప్రోత్సహిస్తుంది, ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ వారితో ఉంటాడు. యాస్టరిస్క్ కీర్తన నూట పద్దెనిమిది నుండి ఆరు. యాస్టరిస్క్ వచనం, ప్రభువు నాతో ఉన్నాడు, నేను భయపడను. మనుష్యుడు నాకేమి చేయగలడు? యాస్టరిస్క్ అర్థం, ఇక్కడ కీర్తనకర్త దేవుడు తనతో ఉన్నాడు, కాబట్టి అతను ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదని తన విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాడు. దేవుడు తన వైపు ఉంటే మనిషి అతనికి ఏమి చేయగలడని అతను నమ్మకంగా అడుగుతున్నాడు. ఈ వచనం దేవుణ్ణి విశ్వసించడం మరియు భయాన్ని అధిగమించడం యొక్క ప్రాముఖ్యతను చూపిస్తుంది. దేవుడు మన వైపు ఉన్నాడని మనకు తెలిసినప్పుడు, మనం ఏ సవాలునైనా ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉండగలము. సంక్షిప్తంగా, ఈ వచనాలు సమిష్టిగా మనం దేవుని కృపపై ఆధారపడాలి, ఆయన వాక్య శక్తిని గుర్తించాలి, ఆయన మనతో ఉన్నందున సవాళ్లను ఎదుర్కొంటూ ధైర్యంగా ఉండాలి మరియు భయాన్ని అధిగమించగలిగేలా ఆయనను విశ్వసించాలి. ఈ వచనాలు మనల్ని దేవునితో మన సంబంధంలో లోతు మరియు విశ్వాసానికి నడిపిస్తాయి. ఈ రోజు, ఈస్టర్ వేడుక సందర్భంగా, మనం ప్రభువు స్వరాన్ని ఆరాధించగలుగుతాము. తన జ్ఞాపకార్థం వేడుకను పునరావృతం చేయమని ఆయన తన అనుచరులకు పిలుపునిచ్చారు. ఆమేన్. నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.